Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan గారిపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రశంసలు కురిపించారు. ఢిల్లీలోని పాత పార్లమెంటు భవనంలో ఎన్డీఏ ఎంపీల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎన్డీఏ కూటమిలోని పార్టీల అధినేతలు అందరూ హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ప్రధాని నరేంద్ర మోడీ జనసేనపై ఓ రేంజ్లో ప్రశంసలు కురిపించారు. ఇక్కడ కూర్చున్న వ్యక్తి పవన్, ఆయన పవన్ కాదు తుఫాన్ అంటూ ప్రశంసలు కురిపించారు. ఇక ఆంధ్రప్రదేశ్లో అద్భుత విజయం సాధించామన్న నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్లో విజయం ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబించిందన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో కలిసి అద్భుత విజయం దక్కించుకున్నామని చెప్పారు. pawan kalyan, చంద్రబాబు వల్లనే భారీ విజయం దక్కిందని మోడీ గారు పునరుద్ఘాటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి నెట్టింట్లో. ఇకపోతే pawan kalyan గారి గురించి అనేక మంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా టాలీవుడ్ సీనియర్ నటుడు మోహన్ బాబు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, జనసేన అధ్యక్షుడు pawan kalyan గారు గ్రేట్ పర్సన్. ఆయన ఈరోజు తన పార్టీకి మొదటి స్థానంలో పెట్టారు. దీని వెనుకాల ఎంతో కష్టం, కృషి ఉంది. నిన్ను చూసి ఇండియా మొత్తం గర్విస్తోంది pawan kalyan, ఆంధ్ర రాజకీయాల్లో నువ్వే కీలకం అంటున్నారట మోహన్ బాబు గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు pawan kalyan గారిపై చాలామంది సెలబ్రిటీలు ఇప్పటికే స్పందించిన విషయం తెలిసిందే. టోటల్ తెలుగు ఇండస్ట్రీ pawan kalyan గారి ఇంటికి వెళ్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.